ఇతరులను ప్రేమించడం ఎలాగో నేర్చుకుని తరువాత అందరికీ ఆ రకమైన ప్రేమను పంచి ఇవ్వడానికే భగవంతుడు మీకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. మనం వ్యక్తులను కేవలం మానవ బాంధవ్యాలలో ప్రేమించకుండా మానవ రూపాలనే ముసుగులన్నిటి వెనక ఉన్న భగవత్ స్వరూపమైన ప్రేమనే ప్రేమించడం మనకు బోధించడానికే. తనను అనేక రూపాలుగా విస్తరించుకున్న ఏకైక పరమాత్మలో విభిన్న ప్రాణులన్నీ ప్రతిష్ఠితమై ఉన్నవని ఏ వ్యక్తి దర్శిస్తాడో అతడు ఆ బ్రహ్మలోనే లీనమవుతాడు. మానవ బాంధవ్యాల దురభిప్రాయాలు లేని చోట ప్రేమను పెట్టుబడిగా పెట్టడమే స్నేహం. వైవాహిక జీవితంలో స్త్రీ పురుష సంబంధమనే నిర్బంధం ఉంది. కుటుంబంలో వారసత్వ లక్షణాలనే నిర్బంధం ఉంది. కానీ స్నేహంలో ఏ నిర్బంధమూ లేదు. మన ప్రేమను అందరికీ పంచుదాం. మనం పూర్వజన్మలలోని స్నేహితులను కలుసుకొని వారితో మన స్నేహాన్ని బలపరుచుకునేందుకు ప్రార్థన చేద్దాం. అప్పుడు మనకు భగవత్ ప్రేమను అర్థం చేసుకుని దానికి పాత్రులు అయ్యే శక్తి వస్తుంది. భగవత్ సంతానమందరితోనూ స్నేహభావం ద్వారా ఐక్యమైతే తప్ప భగవంతునితో ఐక్యం కాలేము. నాకు అపరిచితులెవరూ లేరు. ఎంతటి మహదానంద స్థితి! ఎదుటివాడు ఎంత శత్రుత్వంతో ఉన్నా నేను స్నేహితుణ్ణి కాననే భావన నాలో కలిగించలేడు. ఆ జాగృతి కలిగినప్పుడు మీరు అందరినీ ప్రేమిస్తారు. అందరూ మీ తండ్రి అయిన భగవంతుని సంతానమే అని గ్రహిస్తారు. సర్వ ప్రాణుల పట్ల మీ ప్రేమ ఎన్నటికీ నశించదు. మీ స్నేహితుల ప్రేమలో భగవంతుని దివ్య ప్రేమను సాక్షాత్కరింపచేసుకునే వరకు అది ఇంకా అభివృద్ధి చెందుతుంది. Thank you.